సో అందరికీ hi, welcome to Vj studies. So APPSC నుంచి మనకి తాజాగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లకు సంబంధించి. మరి ఈ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లకు సంబంధించి నోటిఫికేషన్లో కంప్లీట్ డీటెయిల్స్ అన్ని చూద్దాం. మరి కంప్లీట్గా ఈ 4 జోన్లలో ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీ వాళ్ళకి పోస్టులు ఉన్నాయి, మరి దీనికి ఎలిజిబిలిటీ ఎవరికి ఉంటుంది, మరి సిలబస్ ఏంటి, ప్రతిదీ కూడా క్లియర్ కట్గా ఈ వీడియో అయితే తెలుసుకుందాం. ఓకే, సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఆల్రెడీ మనకి ఇది ఓటీపీఆర్ చేసుకున్న వాళ్ళకి చాలా ఈజీగానే ప్రాసెస్ అవుతుంది. అండ్ ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి ఇక్కడైతే 18 to 30 years అయితే ఇచ్చారు. అండ్ ఇంకా జనరల్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. మరి ఇక్కడ మనం చూసినట్లయితే జోనల్ పోస్ట్, ఇవి కంప్లీట్గా కూడా ఈ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు అనేటివి జోనల్ పోస్టులు. అంటే జోన్ 1లో 8 పోస్టులు ఉన్నాయి, జోన్ 2లో 11 పోస్టులు, జోన్ 3లో 10 పోస్టులు, జోన్ 4లో 8 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇంకా మనం చూసినట్లయితే ఎలిజిబిలిటీ, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది సో ఇక్కడ చూడండి చాలా క్లియర్గా ఇచ్చేస్తారు. So complete bachelor's degree, so degree ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్టులకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ సబ్జెక్ట్స్ కూడా ఇక్కడ ఇచ్చారు, కాంబినేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్, ఏ సబ్జెక్టులు అయితే మీకు ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళందరూ కూడా ఈ యొక్క పోస్టులకి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇబ్బంది ఏం లేదు. మరి అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఫిజికల్ జోనర్లో హైట్, సో అబ్బాయిలు అయితే 163 సెంటీమీటర్ల హైట్ ఉండాలి, అమ్మాయిలు అయితే 150 సెంటీమీటర్ల హైట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. సో ఇది మీరు చెక్ చేసుకోండి అప్లై చేసేటప్పుడు. బట్ ఇక్కడ మీకు ఏమంటే మీకు ఫిజికల్ టెస్ట్లో వాకింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. సో 25 కిలోమీటర్స్ మీరు నడవాల్సి ఉంటుంది. సో అది కూడా 4 అవర్స్లో మీరు దాన్ని కంప్లీట్ చేయాల్సినటువంటి టార్గెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ దాంతో పాటుగా మనకి ఈ యొక్క రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ జోనర్ ప్రకారం సో ఏజ్ రిలాక్సేషన్ అనేటివి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏ విధంగా ఉన్నాయి, ఇందులో కూడా అదే విధంగా ఉంటుంది. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఈ బ్రేకప్ వేకెన్సీస్లో జోన్ వైజ్ ఏ కేటగిరీలో వాళ్ళకి ఎక్కువ పోస్టులు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాన్ని ఇక్కడ మనం తెలుసుకుందాం. ఓకేనా? సో ఇక్కడ మనం చూసినట్లయితే జోన్ వైజ్ ఏ కేటగిరీ వాళ్ళకి పోస్టులు ఉన్నాయి, మరి ఆన్లైన్ ఫీజు కూడా ఇక్కడ ఇచ్చేసారు చూడండి. సో కంప్లీట్గా ఇది ఫీజు స్ట్రక్చర్. సో 250 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్ ప్రాసెస్ ఫీజు అనేది కూడా. ఓకే, సో ఇది నెక్స్ట్ దాంతోపాటుగా ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ గురించి కూడా ఇచ్చేసారు. ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. అండ్ ఇది కూడా మనకి ఆఫ్లైన్లోనే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, కంప్లీట్గా ఇది ఆఫ్లైన్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మెయిన్గా మనకి ఇందులో సిలబస్ కూడా ఆల్మోస్ట్ మనకి జిఎస్ పేపర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. జిఎస్ పేపర్తో పాటు నెక్స్ట్ అదేవిధంగా సైన్స్, మ్యాథమెటిక్స్ 10th standard వరకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మరి ఇక్కడ బ్రేకప్ వేకెన్సీస్లో మనకి ఏ జోన్లో ఎవరికి ఉన్నాయి పోస్టులు అనేది మనం చూసినట్లయితే చాలా క్లియర్గా ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ మీరు గమనించుకోండి, మీ కేటగిరీలో మీ క్యాస్ట్లో పోస్టులు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి అప్లై చేసే ముందు. అండ్ ఓపెన్లో అయితే కంప్లీట్గా సో అన్ని జోన్లలో కూడా 14 పోస్టులు అయితే చూపించారు. అంటే జోన్ 1లో ఓపెన్లో ఒక పోస్ట్ ఉంది, జోన్ 2లో ఒకటి ఉంది. జోన్ 3లో ఓపెన్ కేటగిరీలో రెండు ఉన్నాయి. జోన్ 4లో ఒకటి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మిగతా చూడండి, ఇక్కడ చూడండి, జోన్ 1లో బీసీఏలో పోస్ట్ ఉంది, జోన్ 2లో ఉంది, జోన్ 3లో ఉంది. జోన్ 4లో బీసీఏ వాళ్ళకి పోస్ట్ అనేది లేదు. బీసీబీ వాళ్ళకి జోన్ 2లో మాత్రమే ఉంది, కానీ మిగతా ఎక్కడ కూడా లేదు. బీసీసీ వచ్చేసరికి జోన్ 4లో ఒకే ఒక పోస్ట్ ఉంది. బీసీడీ వాళ్ళకి అన్ని జోన్లలో కూడా ఒక్కొక్క పోస్ట్ అయితే ఇచ్చారు. బీసీఈ వాళ్ళకి జోన్ 1, జోన్ 3లో మాత్రమే పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎస్సీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి చూస్తే ఇక్కడ అన్ని జోన్లలో కూడా పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. బట్ జోన్ 4లో ఒక పోస్ట్ అయితే ఉంది, జోన్ 3లో రెండు ఉన్నాయి, అండ్ జోన్ 2లో ఒకటి అండ్ జోన్ 1లో ఒక పోస్ట్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తారు. అండ్ ఈడబ్ల్యూఎస్ కింద మనకి జోన్ 1లో ఒకటి, జోన్ 2లో ఓపెన్ కేటగిరీలో ఒకటి అయితే ఇచ్చారు. అండ్ జోన్ 4లో కూడా ఈడబ్ల్యూఎస్ కింద ఓపెన్ కేటగిరీలో ఒక పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ టోటల్ మనకి 37 పోస్టులు అయితే ఇక్కడ ఫిల్ చేయబోతూ ఉన్నారు. మరి దీనికి సంబంధించినటువంటి సిలబస్ అనేది ఏం చదవాలి ఏంటి అనేది ఒకసారి మనకి సిలబస్ సెక్షన్ చూసినట్లయితే general studies and mental ability. So general studies, mental ability అనేది మీకు 75 మార్కులకు కండక్ట్ చేస్తారు. దాంతోపాటుగా జనరల్ ఫారెస్ట్రీ 1 అండ్ 2, సో అది కూడా మనకి 75 మార్కులకి, అంటే ఓవరాల్గా 150 మార్కులకి ఈ యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ దాంతోపాటుగా ఇక్కడ చూస్తే జనరల్ స్టడీస్లో మనకి మెంటల్ ఎబిలిటీ ఇవన్నీ ఉంటాయి. So general science, current affairs, history, geography and polity, economy, mental ability, reasoning, sustainable development, environmental protection, disaster management. So ఇవన్నీ కూడా as per remaining competitive exam ఉన్న సిలబస్ అనేది దీంట్లో కూడా ఉంటుంది. అండ్ మ్యాథమెటిక్స్కి సంబంధించి చూస్తే మనకి ఎస్ఎస్సి స్టాండర్డ్ అనేది చాలా క్లియర్గా ఇచ్చారు. అంటే 10వ తరగతి లో ఉండేటటువంటి మ్యాథమెటిక్ లెవెల్ ఏదైతే ఉంటుందో సో ఆ లెవెల్లోనే ప్రశ్నలు అయితే ఇక్కడ మెన్షన్ చేస్తారు. ఇక్కడ సిలబస్ కూడా చాలా క్లియర్గా మీకు ఇవ్వడం జరిగింది. సో ఓకేనా. నెక్స్ట్ జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి ఏముంటాయి అనేది చాలామందికి సందేహం. సో ఇక్కడ పార్ట్ బిలో మెయిన్గా మనం చూడాల్సింది renewable and non renewable natural resources. అంటే కంప్లీట్గా ఫారెస్ట్రీ సబ్జెక్ట్స్ అంటేనే ఎన్విరాన్మెంట్, సో పర్యావరణానికి సంబంధించి, సో అడవులకు సంబంధించి కానీ, సో ఇలాంటి ఏరియాస్ పైన కంప్లీట్గా కూడా సిలబస్ అనేది ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. అండ్ ప్లాంట్ సైన్సెస్ సంబంధించి ఇక్కడ చూడండి, మొక్కల యొక్క అంతర్నిర్మాణానికి సంబంధించి ఉంటుంది కంప్లీట్గా కూడా. అండ్ ప్లాంట్స్కి సంబంధించినటువంటివి అండ్ బయోడైవర్సిటీకి సంబంధించింది. నెక్స్ట్ సాయిల్ సైన్స్ అండ్ జియాలజీకి సంబంధించి ఇచ్చారు. Next water resource management and water and watershed management పైన అయితే టాపిక్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూడండి, silviculture, agro forestry and social forestry, community forest management. So వీటన్నిటిని బేస్ చేసుకొని ఈ యొక్క మిగతా 75 మార్కుల పేపర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ జనరల్ ఫారెస్ట్రీ 2లో ఎకోసిస్టమ్, వైల్డ్ లైఫ్ గురించి ఇచ్చారు. ఫారెస్ట్ ప్రొటెక్షన్, వైల్డ్ లైఫ్ బయాలజీకి సంబంధించి అంశాలు అయితే ఇచ్చారు. And forest utilization, animal management, economic zoology, forest economics, forest legislation and administration, forest inventory and forest menstruation and remote sensing, environmental sciences. So వీటిపైన ఎక్కువగా ఫోకస్ చేసే విధంగా ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా ఫారెస్ట్ జోనర్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్. అంటే ఇది పర్యావరణానికి సంబంధించిన అంశాలతో పాటు అడవుల యొక్క నిర్మాణానికి సంబంధించి కానీ వాటి యొక్క అంశాలపైన పూర్తిగా కూడా యాక్ట్స్ కానీ ఏవైతే ఉన్నాయో మనకి పర్యావరణ చట్టాలు కానీ ఇలాంటి అంశాలు ఇవన్నీ కూడా సిలబస్లో అయితే చాలా క్లియర్గా ఇచ్చేస్తారు. సో ఈ సిలబస్ అనేది మీకు ఓవరాల్గా 150 మార్క్స్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అందులో మనకి ముఖ్యంగా ఈ 150 మార్క్స్కి ఖచ్చితంగా ఇందులో కూడా నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది. ఇక్కడ చూడండి, సో 1/3 నెగిటివ్ మార్కింగ్ అనేది ఇందులో కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఇక్కడ మీకు 150 మార్క్స్కి జిఎస్ అనేది మీకు 75 మార్కులే ఉంటుంది. మిగతా పేపర్ అంతా కూడా సో 75 మార్కుల్లో ఫారెస్ట్రీ 1 అండ్ ఫారెస్ట్రీ 2కి సంబంధించినటువంటి అంశాలపైన ప్రశ్నలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లకు సంబంధించి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. సో ఇది అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనకి నెక్స్ట్ మంత్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు అప్డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలియజేస్తాను. Okay sir, thank you.